హాయ్ మిత్రమా, ఇదిగోండి ఇక్కడ చూడండి, అలసందల్ని మీకు నేను చూపిస్తున్నాను. అనుకోకుండా పచ్చి బఠానీలు తేవాలనుకొని మార్కెట్కి వెళ్ళి ఇంటికి వచ్చి చూసేసరికి పచ్చి బఠానీలు కనపడలేదు, అలసందలు కనపడ్డాయి. అవి అనుకోకుండా నానబెట్టేసాము. మరి ఏం చేయాలని నాకు అర్థం కాలేదు. అయితే ఎప్పుడు కూడా నేను గారెలు వేయలేదు, ఇక గుగ్గీలకి గారెలకే పనిచేస్తాయేమో అని ఆలోచన చేసి ఇక ఎలాగ నానబెట్టాం కదా అనేసి అలసందల గారెలకి మిక్సీ పట్టాను. చూడండి మిత్రమా ఎలా ఉందో చూడండి. అయితే మనకి ఇవే తెలుసు కదా, బొబ్బర గారెలు, మినపగారెలు, పెసరగారెలు మాత్రమే తెలుసు. ఈరోజు స్పెషల్గా అలసందల గారెలు చేస్తున్నాను మిత్రమా. దానిలోకి ఉల్లిపాయ వేసాను, మిక్సీ పట్టేటప్పుడు పచ్చిమిర్చి, జీలకర్ర, వెల్లిపాయలు కూడా వేసాను మిత్రమా. ఇదిగోండి చూడండి ఎలా కలుపుతున్నానో. కళాయిలో నూనె పేసి పోసి పెట్టుకున్నాను మిత్రమా. నూనె వేడవుతుంది. ఒకవేళ మీరు ఎప్పుడైనా అలసందలతో గారెలు చేసుకున్నట్లయితే కామెంట్ చేయండి మిత్రమా. ఇదిగోండి ఇక్కడ చూడండి గారెలు ఎలా చేయాలి. మరి చేతి మీద అయితే సరిగా రావేమో అని చిన్న కోపా తీసుకొని వెనక భాగంలో మరి చిన్న ఉండ పెట్టి ఒత్తుతున్నాను. దానికి ఒక చిన్న చిల్లు పెట్టి నూనెలో వేస్తాను మిత్రమా. అదిగోండి ఎలా పొంగుతున్నాయి చూడండి. ఆయిల్ అయితే కాగిపోయింది, గారెలు వేస్తున్నాను చూడండి మిత్రమా. అలసందల గారెలు మొదటిసారి నేను చేస్తున్నాను. ఎప్పుడు కూడా తినలేదు, ఎక్కడా నేను వినలేదు, కానీ ఏం చేయాలో అర్థం కాలేదు. పప్పు నానేసేసాం కదా. అదిగోండి వేసిన వాటిని చూపిస్తున్నాను చూడండి మిత్రమా. నూనె కాగుతున్నాయి, వాటిని తిప్పుతున్నాను. పొద్దున్నే వేస్తున్నాను మిత్రమా వాటిని, అందుకనే రెడీ అవ్వలేదు. చూడండి మిత్రమా ఎలా ఉన్నాయో. సేమ్ చూడడానికి మినపగారెలాగానే ఉన్నాయి, కానీ టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది మిత్రమా. వాటిని టేస్ట్ చేసి మీకు చెప్తాను. అదిగోండి చాలా బాగున్నాయి మిత్రమా. చందమామ ఉంటుంది కదా, దాన్ని వేయించితే ఎలా ఉంటుంది కోడిగుడ్లో చందమామని, అలా ఉన్నాయి మిత్రమా. చాలా టేస్టీగా ఉన్నాయి, నాకైతే చాలా బాగా నచ్చాయి మిత్రమా. ఫస్ట్ సారి తింటున్నాను కదా చూడండి.
మీరు ఎప్పుడైనా అలసందలతో గారెలు వేసుకున్నట్లయితే మరి కామెంట్ చేయండి మిత్రమా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. బాయ్.